నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం కర్నూలు, నంద్యాల జిల్లాల్లో రాజకీయం వేడెక్కుతుంది. అక్కడ పొలిటికల్ హీట్ తారాస్థాయికి చేరుతుంది. కారణం ఏంటి అంటారా? ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు కూడా సైలెంట్గా ఉంటున్నప్పటికీ ఆ పార్టీలో యువనేతగా గుర్తింపు పొందిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మాత్రం కాస్త అధికార పార్టీ మీద, కూటమి సర్కారు మీద నోరు పారేసుకుంటమే దీనికి కారణం అని చెప్పాలి. అయితే ఆయన నోరు పారేసుకున్నంత మాత్రాన కూటమి సర్కారులోని నేతలు ఏమైనా సైలెంట్గా ఉంటున్నారా అంటే లేదు. తన సొంత అక్క దగ్గర నుంచి, అంటే తన ఫ్యామిలీలో దగ్గర నుంచే తనకి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. కౌంటర్లు కూడా ఒక రేంజ్లో పడిపోతున్నాయి. తన అక్క నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి తనకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి. ప్రభుత్వాన్ని చిన్న విమర్శ చేసినా సరే ఒంటి కాలు మీద దూకుతుంది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీదకి. తాజా ఉదాహరణ ఏంటంటే, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ మధ్య విలేకరుల సమావేశంలో, విలేకరులు అంటే ఆయన బయటికి రావడమే తగ్గిపోయింది ఈ మధ్య. చెప్పాలంటే అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఎక్కువగా మీడియా ముందుకు రావడం లేదు. వచ్చినప్పుడు కూడా అంటే బాగా సినిమాటిక్ స్టైల్లో కొంత డైలాగులు వేయటం, రాయలసీమ స్లాంగ్లో మాట్లాడుతూ అటు మీడియాని ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యూత్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. అలాంటి పర్సనాలిటీ కాబట్టి మీడియా కూడా సహజంగా ఆయన దగ్గర మైకులు పెట్టేస్తుంది. సో ఈ మధ్య కాలంలో ఆయన బయటకు వచ్చినప్పుడు ఇలాగే మీడియా ఆయన పట్టుకుని ఆయన దగ్గర మైకులు పెట్టినప్పుడు ఎవరు జోబులో నుంచి డబ్బులు తీసిస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారు అంతే కదా, ఎవరు అబ్బా సొమ్ము కాదు కదా అని చెప్పేసి ఒక రేంజ్లో డైలాగ్ వేశాడు. సో మరి తెలుగుదేశం పార్టీ ఎంపీ తన సొంత అక్కయ్య బైరెడ్డి శబరి ఊరుకుంటుందా? మరి దానికి తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చింది. ఇంకొకసారి తెలుగుదేశం పార్టీని ఇలా నోటికొచ్చినట్టు విమర్శలు చేస్తే ఖబర్దార్ అంటూ సవాల్ విసిరింది. అంతేకాదు, కూటమి సర్కారు ఏ ఏ సంక్షేమ పథకాల్ని ఎలా అమలు చేస్తోంది అనేది కూడా ఆవిడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మీడియాకి. పైగా ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో కూటమి సర్కారు వ్యవహరిస్తుందనేది కూడా చెప్పుకొచ్చింది. అంతేకాదు, మరో మహిళా నేత కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తోంది కూటమి సర్కారుకు సంబంధించి ఏ చిన్న మాట మాట్లాడినా కానీ. ఆవిడ మరెవరో కాదు, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఎవరైనా సరే ఈ ఫైర్ బ్రాండ్ దగ్గర తెలుగుదేశం పార్టీ గురించి అవాకులు చవాకులు పేలితే ఫుల్గా ఖర్చులకి ఇచ్చేస్తుంది. అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కూడా ఈ మధ్య ఒకసారి ఖర్చులకి ఇచ్చేసింది. ఆయన పార్టీకి సంబంధించి అలాగే ప్రభుత్వానికి సంబంధించి అంటే కూటమి సర్కారుకు సంబంధించి ఇష్టారీతిన మాట్లాడడం ఆవిడ చెవిని పడింది. వెంటనే ఆవిడ కౌంటర్ ఇచ్చేసింది. పిల్లకాకేం తెలుసు ఉండేలి దెబ్బ అని చెప్పేసి పెద్దవాళ్ళు ఊరికనే అనరు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది కూటమి సర్కారు ఎలా పరిపాలన కొనసాగిస్తుంది అని చెప్పేసి.
సో వీళ్ళిద్దరి పందా ఇలా ఉంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నవాడు ఉండకుండా ఊరుకుంటాడా? ఏం చేశాడు? మొన్న ఈ మధ్య రాజమండ్రి వెళ్ళి అక్కడ ఎంపీ మిథున్ రెడ్డిని పలకరించడానికి వెళ్ళాడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని. సో పలకరించి బయటకు వచ్చిన తర్వాత అక్కడ మీడియా వాళ్ళు మళ్ళీ అక్కడ చుట్టుముట్టారు. చుట్టుముడితే లక్షల కోట్లు తెచ్చి అమరావతి మీద తగలేస్తున్నారు, అమరావతి మీద పెట్టిందంతా ఖర్చు వృధానే, ప్రజల నెత్తిన భారం మోపుతున్నారు అని చెప్పేసి ఏకంగా అమరావతి గురించే మాట్లాడేశారు. అయితే గతంలో అసలు వైసీపీ ప్రభుత్వం అమరావతిని సమూలంగా నాశనం చేయాలని చెప్పి చూసిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పెద్దలు, ఇటు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీజేపీలో ఏపీ బీజేపీ పెద్దలు కూడా ఆరోపించిన మాటే. సో అయితే అమరావతిలో మహిళలు, రైతులు ఎంత పెద్ద ఉద్యమం చేశారో మన కళ్ళారా మనం కూడా చూసాం. అదంతా అయిపోయింది. ప్రస్తుతం ప్రభుత్వం అమరావతికి సంబంధించి, ఏపీ రాజధానికి సంబంధించి కొన్ని పనులైతే చేపట్టింది. సో ఆ పనులు ఏదన్నా లోపాలున్నా లేదా వాటిల్లో ఎక్కడైనా కాంట్రాక్టర్లు ఏమన్నా తప్పులు చేస్తున్నా వాటిని ఎత్తి చూపించాల్సింది పోయి అసలు అమరావతి మీద పెట్టిన ఖర్చే వృధా అన్నట్టు అమరావతి మీద విషం కక్కే మాటలు మాట్లాడడం మాత్రం సమాజం ఖచ్చితంగా సహించదు. సో దానిని తెలుగుదేశం పార్టీ నేత, యువనేత కూడా ఏమాత్రం యాక్సెప్ట్ చేయలేదు. ఆయన మరెవరో కాదు, భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. అయితే లక్ష కోట్లు అలాగే వేల కోట్లు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్ గా ఉన్నప్పుడు, అలాగే యువజన శాఖ క్రీడా శాఖ మంత్రిగా రోజా ఉన్నప్పుడు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. సో మరి ఆ ఖర్చంతా ఏమైపోయింది? నాసిరకం కిట్లు ఇచ్చి పిల్లలకి ఆ కిట్లంతా కూడా పనికి రాకుండా చేశారు. ఆ ఆటలు ఆడించి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే పబ్లిసిటీ పిచ్చితోటి చేసిందో ఆ ఖర్చంతా వృధానే కదా. మరి ఆ ఖర్చు గురించి ఎందుకు మాట్లాడరు? ఇవన్నీ కేసులంతా తిరగదోడుతున్నాయి, ఎంక్వైరీ జరుగుతోంది. దీంట్లో ఎవరెవరైతే లంచాలు తీసుకున్నారో, ఎవరెవరైతే ఆ వందల కోట్ల రూపాయల్లో ఖర్చు అనవసరంగా పెట్టించి నాసిరకం కిట్లు కొనిపించి ప్రభుత్వం చేత వాటన్నిటినీ ఖర్చు వృధా చేయించి నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా శిక్ష తప్పకుండా పడుతుంది. రెడీగా ఉండాలి వాళ్ళంతా. ఎవరైతే ఈ ఆడుదాం ఆంధ్రాలో కోట్లకి కోట్లు నొక్కేశారో, మింగేశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పేసి ఆయన కూడా వార్నింగ్ ఇచ్చాడు. చూస్తే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి గతంలో లాగా లేదు. ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన పార్టీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేస్తే చాలు ఒంటికాల మీద వెళ్ళిపోయేవాడు ఆయన. కానీ ఇప్పుడు కర్నూలు, నంద్యాల రెండు జిల్లాల్లోనూ ఆయనని ముప్పేట దాడి చేసేస్తున్నారు. ఆయన నోరెత్తితే చాలు కౌంటర్లతో విరుచుకు పడుతున్నారు, ఆయన నోరు మూయించేస్తున్నారు. సో రోజులు ఎప్పుడూ ఒకలాగే ఉండవు.
పరిస్థితులు మారిపోతూ ఉంటాయి అని చెప్పేసి అర్థం చేసుకోవడానికి ఇది ఒక చక్కని ఉదాహరణ అని చెప్పుకోవాలి. ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే విమర్శ చేయడం సమంజసమే, కానీ అసలు ప్రతిదాన్ని తప్పుగా చూపించడమే పనిగా పెట్టుకుంటే మాత్రం ఇలాంటి పరిణామాలే ఎదుర్కోవాల్సి వస్తుంది. Thank you.